పెడదా
దేవుడా నీ బాధ్యత. కొమరల్ దేవుడా, ఐలోన్ దేవుడా,
చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చుండారే కొమ్మ
దేవుడా నీ బాధ్యత.
కానీ పెంచిన తల్లులారా కష్టాలు కవియరమ్మమాయమ్మ
దేవుడా నీ బాధ్యత.
అమ్మమ్మ ఓ దాసిలారా మన ఇంటి దేవుతుల మొక్క రమ్మమాయమ్మ.
దేవుడా నీ బాధ్యతను మొక్కుతారా?
దేవుడు ఓ రాముల దాసి ఎట్లని గా దేవతల మొక్కే.
నారాయణ నారాయణ అలలియా అలలియా నారాయణ. దేవుడా నీ బాధ్యతను. కొమరల్ దేవుడా కోని కోస్తా, ఐలోన్ దేవుడా ఆటలు కోస్తా, సమ్మవ సరవ తల్లి నీ గద్దల కాడ పెద్ద పట్నం వేస్తా, రాయసుడా నీ గస్తమాలు దున్నపోతుని కట్టేసేస్తా తండ్రి.
ఓలామిడి కోరేలేని కోడిని పోతావు, ఐలేని దేవుని కాండ పోతావు, సమాసారావు పెద్ద పట్నం ఎత్తావు, ఎవడో దున్నపోతున్నా కాడి తిర్రమర్ర మరిచినావే.
ఓ అట్లా కాదు చెల్లె, ఇగో ఇగురవాళ్ళు ఉండన్నట, ఈ పన్న గట్టి ఉండన్నట.
ఎట్లా ఎట్లా?
ఎట్లా అంటున్నావా చెల్లె?
ఓ
మనంగా కొమురెల్లి పోయి రావంగా గవిరెల్లి కాడగా కొండ పోసమ్మ కోని కోసుకొని తినలేదా చెల్లె?
కొండ పోషమ్మ కోడిని కోస్తారు, మరి ఎవడా దున్నపోతున్నా ఎందుకు కడతారు చెప్పు?
గా ఎవడాలు రాను దున్నపోతులు ఎందుకు కట్టేస్తానంటున్నావా చెల్లె?
ఓ నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి, ఉంటాయి.
మరి కోయిలేక ఎన్ని కాళ్ళు ఉంటాయి? మరి దున్నపోతుకి ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. నేను బాగా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏ ఆలోచన వచ్చిందంటే, ఓ దబా దబ ఇంటి గురికొచ్చి కోటింటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లకాని పోయొక్క దున్నపో దుడ్డని తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కూడా ఎట్టుంటే చెల్లె తెల్లగా ఉంటది కదా.
తెల్లగా ఉంటుంది, ఉంటుంది.
ఇక ఆ దున్నపోతులు కూడా ఎవడా ఆయన గజస్తంభాన్ని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు మన రాజు వచ్చినాక నీకో చీరే నాకో చీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఈడ కూర్చొని కోటి దేవుళ్ళ పూజ కడతాను కదా చెల్లె నీ బాంచనే.
ఓ పోరి, అది తొలుకుంటే నీకు కూర్చునే రేవులేదు కాదే.
ఓ నేను ఇట్లా చదువుకొని కూర్చోనారో పాడుకో
కూర్చుండి కగ్గిరాలుగా పోను ఎట్లా పోనాను నేను గౌన్లో గుంజా.
మరి దున్నపోతు సున్నం వేసుకొని గుడి
గౌన్లో కూర్చుతారు.
దున్నపోతు సున్నం వేసుకొని గుడి కాడ తీసుకుపోతావు. నిన్న లెక్క నాలుగు చినుకులు పడితే మా నీ లెక్క నాలుగు కాదే వాళ్ళ అంగముండా.
అయితే నువ్వు రవాదాడు ఒక లగ్గం చేయన్నట. ఆ మొక్కినాని మొక్కులైతే దేవుని సూపులు అయితే మన మేపులైతే కాబట్టి చెల్లె ఇగో ఇక్కడ కూర్చోని ఇగో ఇట్లా మొక్కుతాని బాంచ రాములో దేవుడా భగవంత శంకర.
గుంట 9 గడియల గర్భవతిరా మంత్రసాల ఏరవచ్చు మంత్ర చిలుక వంద చేసినాడు. అప్పుడు సెరువు నిండి ఎరగెళ్ళే సమయం అవుతుందమ్మా. గుంట 9 గడియల గర్భవతి. హర హర మాదేవా ఏల కుమారాజా, హర హర మాదేవా ఏల కుమారాజా. బాలలు పుట్టే గడియలో బాల, బాలలు పుట్టే గడియలో బాల, మాదిల్లే పూజలు పట్టేనా,
ఏ
కాయలు మాదిరి మల్ల కాతలు పట్టేనా, నిన్ను కావురే కావు కప్పేనా, మిగుల వర్షము వర్షము కురిసేనా, ఆరు మాతాలు వాళ్ళు ఒక్కటాయేనా, అగమైతే అల్లు పడ్డారు, భూలోకమైతే బుక్కాటిలేనా, ఇవి సుఖాలన్నీ బెక్కాటిలేనా, ఓరు సూర్య చంద్రాలు కయ్యలేనా, అరికలు గుట్ట జనవామె తూతే
ఏ
కుర్చీ పిండ దేవతలు, ముక్కు గుట్ట జనవామె తూతే ముక్కుడి పిండ వారు నందేవంతులు, రేపే మా పాయన మా పేరే పాయన, పంచల బాలుడే బయట పడుతున్నాడు, పంచల బాలుడు మళ్ళీ బయట పడుతున్నాడు.
దాసి బిడ్డ దర్వాకంటారు ఇక హరు కూడా కల్లాలు కన్ను కొట్టి కళ్ళు ఆ బొట్టు కోసి బొట్టు తలేసేనా ఆ తల్లి మీద తల్లి వారేనా ఏ పిల్ల మీద పిల్ల వారేనా ఏ పిల్ల మీద పిల్ల వారేనా
ఏం కావాలరా?
ఓం కాలరా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను సీకు సీకు నాడు
అన్నా బాయ్ అన్నా ఇంకా సీకు సీకు సీకు.
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
సీకు సీకు సీకు. ఓ
ఓ పాలంటే పాలు.
నాకేనా? ఓ పాలంటే పాలే. నాడు 70 లీటర్ల డబ్బా పోసే చెల్లె ముల్కను కేంద్రానికి కానీ
అబ్బుని బాంచని 70 లీటర్లు.
70 లీటర్ల డబ్బా పోసే తెలుసా?
ఇక నువ్వు గొడ్డు అబ్బాయి 70 లీటర్లు గొడ్డు బర్రె అని కానీ రోజు పరిపా రోజు తిననే సత్తవాడు వచ్చేది 3 గంటలకు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు వండేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బునికి.
ఓహో, ఎప్పుడు లేసేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బన తెలియబడుతున్నావు నేను లేచి పిండి పోసేది. డబ్బన తెలియవలేదు అనుకో వాడే పిండకపోయేది చెల్లె, ఆ పాలు వాడే పిండకపోయేది.
నీ పాలా? నీ ఓ పోరి, నీ పాలు నీ లెక్క కర్రె విండినా తెల్ల విండినా?
ఓ ఓ మూతకల్లా పాడుకోను మనిషి కర్రే ఉంటే పాలు కర్రే ఉంటా ఆయన.
ఓ లంచముండా, నీ పాలు తాగిన పిచ్చేలేస్తుంది.
నువ్వు తాగినట్టే ఉన్నదిరా, నీ పిచ్చి కదలా ఉంటాను ఇట్లా వస్తా.
అందరికి
మళ్ళీ చేసిండేదే ఎట్లా చేసిండేది?
పాలు వలక ఉంటున్నావు, ఇలా వచ్చినట్టే ఉన్నది, పాలు విన్నట్టే ఉన్నది అనుకురే.
మరి ఇక్కడ నీరా పాలు.
అట్లే మచ్చ మచ్చుకుని మలసగా మలసగా పని అనుకో, ఇలా వాని తాడు తెంప ఇలా రానట్టే ఉన్నది, పాలు విండనట్టే ఉన్నదా అని గప్పు నేను లేచి పిండి పోసే కదా చెల్లె.
నీకు పైసలు ఎంత ఇచ్చేది?
ఓ పైసలు అంటానవా? ఫస్ట్ దానికి రాగానే కట్టల కట్టల బెండల బెండల చెక్కుల చెక్కుల ఇంటికి పంపే తెలుసా?
మా నీ చేతుల్లో కొడుకు బిడ్డ చూడు.
నా చేతులు ఉన్నదా? ఏ మగడు మగడు మగడు
మొగడంటే నీకు అమ్మగడు నాకే.
అట్లా కాదు చెల్లె, నా చేతులు ఉన్నది మగ పిల్లగాడే అంటన్నా.
ఓహో మొగ పిల్లగాడా, ఇంకేనా పెద్ద బంధు విని పాప పిల్ల.
ఇలా ఓంగరోడు చెప్పులు పెడతా నీ బ్యాగులు కానీ ఎట్లా కూర్తాను నీ తాడు చెప్ప సరే పర్వాలేదా అని ఏడు ఏడు
జీతంరా.
సర్వ ఎందుకు మళ్ళీ?
మేడల్లయ్యా ఆ పుట్టిన కొడుకుని ఎత్తుకోని తడిపెడి తడిపెడి దానం పోతాం అన్నారమ్మా. చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవు. ఏ జాలారి బండాలోన నీలారి బోరవాడ దడివేడి తాళమైన తాళాలు వస్తారమ్మా. ఆయమ్మ జాలారి బండాలోన నీలారి బోరవాడ తడివేడి తాళమైన తాళాలు వస్తారమ్మా. నిండు పున్నాము నాడు పండుటే నేలగసే ఎన్నెల్ల ఎరువులోన ఆడుకోరా కన్నా కొడుకా. ఆ పుట్టిన కొడుకు మాత్రమే తడివడి తడివడి దానం మోసి ఆ కొడుకును ఎత్తుకుపోయి తల్లి దొరసాని చేయాలి పెడతా వండరమ్మా. మా కొడుకు నెత్తుకున్నారమ్మా దైవామా. దొరసాని బేడికమ్మా దొరసాని కళ్ళ చూసినాడే దైవామా.
ఓహో అమ్మ దొరసాని, ఎటువంటి మాత్రమే నువ్వు నోచిన ఫలానికి మాత్రమే నీ గర్భసాన చక్కదనాల కొడుకు జన్మించిండమ్మా. కానీ ఆ కొడుకును తీసుకొచ్చి కన్న తల్లి దొరసాన చేతిలో పెట్టిండ్రు. ఏడేడు మేడల్ల కలి ఏడు విధల కన్న తల్లి చూసిన తల్లి సుందరదేవి, నా గర్భసాన మాత్రం అనగా చక్కదనాల కొడుకు పుట్టినది సంబరపడుతుంది, సంతోషపడుతున్నదమ్మా. తిరులకించే సిన్ని నవ్వులే మతమాణిక్యాలో, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
చీకటి వెలిగని పాప కన్నులే మలగని దీపాలు.
అయ్యో లాలా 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 లాలా. కొడక ఏసీలోన కొడక నువ్వైతూ కట్టవో, ఎండా కత్త కొడక నువ్వు కరిగి పోతావా? గాలి కొడక నువ్వు వల్లి పోతావా? ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ బింబెల్లి ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ బింబెల్లి ఎప్పటికైనా.
ఆ కొడుకునెత్తుకొని ఆ కన్న తల్లి సుందరదేవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఆ సంబరపడదంటే 10, 11 రోజులు 21 దినం దగ్గరికి వచ్చానమ్మ. 21 దినం నాడు కాదే అమ్మా, నా కొడుకు పల్లె గండాన పుట్టిన, పట్నం గండాన పుట్టిన, వైరాజుల గండాన పుట్టిన, అత్తమామ గండాన పుట్టిన నా కొడుకుకు మాత్రం అనగా జలమ నక్షత్రం చూసి పేరు పెట్టి అని
రాజు తలుసుకుంటే కాదు గమ్మమై నిలబడుతుంది, దొర తలుసుకుంటే దెబ్బలు కొదవలేదు. అయ్యా నీ గర్భాన నీకొక్క కొడుకు, ఇద్దరు బిడ్డలతోడ కొడుకు కలిగిండని ఊరాన ఊరు మంది చూడు సంబరపడతాడు సంతోషపడతాంటే రాజు సుందరశీల మహారాజు కచేరి మీద ఉన్నవాడు. అయ్యా సుందరశీల రాజా, నీ సాలన్న సంతానం కలిగింది.
హరే
ఇన్ని రోజులకు నీ ఇద్దరు బిడ్డలతోడ నీ కొడుకు అయ్యా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏమి తీపిరా అంటే కన్నా కడుపు తీపి, ఏ పండు గొప్పదంటే అరటి పండు గొప్పది, అరటి పండు కన్నా కన్న కడుపే గొప్పదయ్యా. ఇక సాలన్న సంతానం కలిగింది. ఇప్పటికప్పటికంటారు ఆడవిల్ల లేని పండుగ ఏ రాదు, అర్తివాడు లేని సీత ఎత్తే సీత కన్నము. అయ్యా వేదం తెలిసిన వేద పండితులంటే తడిబట్ట కులం, ఇస్సాకుల గోత్రం, దేవతల వంశం. ఏ గడియలు నీ కొడుకు పుట్టింది. మరి ఇన్ని రోజులకు ఏ పండుగ చేయలే నీ బిడ్డ పెళ్లి కాంచి నీ ఇంట్లో ఏ పండుగ చేయలే, పలుగురికి అన్నం పెట్టదు, పలుగురికి అన్నం పెట్టునాదా సుందరశీల రాజన్నప్పుడు నా ఇంట్లో నేను ఏ పండుగ చేసినా నా బిడ్డ పెళ్ళైన కాడికి వెళ్ళి ఏ పండుగ ఏ పోతి అని కానాడు కొడుకు పేరట నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి పందులు కొట్టి పందులు వేసి ఆకాశమంత అరుగులు పూజేమంతా గద్దెలేసి అవో గానాడు చూసినవా బంతులూరి పట్టముల వేదం తెలిసిన వేద పండితులంటే పురుడంటే పోతారు, పుణ్యం అంటే పోతారు, మంచి అంటే పోతారు, చెడంటే పోతారు.
కొంచెం అయినాక
అయ్యా కూసోండి బ్రాహ్మణయ్య, కూసోండి బ్రాహ్మణయ్య, ఒరగండి బ్రాహ్మణయ్య, కొరిగే దాని మీద కొరగండి బ్రాహ్మణయ్య. రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ.
దేవ మురహరి రామ రాఘవ.
బిడ్డలారా, మీరందరూ బ్రాహ్మణులేనా బిడ్డ?
అందరూ బ్రాహ్మణ్సే.
అందరూ బ్రాహ్మణ సేన.
అందరూ మామారు.
ఏ బ్రాహ్మణ్
వీడు మామారిది
ఎవరికి నీకేనారా?
నీకే
అందరికి.
అందరికి బాబా. ఓ దేవుడా, నర్సు నర్సు ఏ వరుస అంటే గదే వరుస.
కుక్కల బామ్మారి వాడు.
సరే బిడ్డ. అయ్యా బ్రాహ్మణ వస్తామా?
ఏ
మరి తమరి పేరేం పేరు బిడ్డ?
నా పేరు ఎంకంబొట్లు అంటారు.
ఓహో, ఇంకంబొట్ల బ్రాహ్మణి
బ్రాహ్మణ ఎంకం పట్టు.
ఎంకంబొట్లు.
ఇంకంబొట్ల శాస్త్రి. ఓకే బిడ్డ, నీ పేరు చాలా బాగుంది, మోస్ట్ సీరియల్.
మరి ఈయన పేరు ఏం పేరు అడగరా?
అయ్యా మరి తమరు?
నా పేరు దత్తయ్య అంటారయ్యా.
దస్తయ్య.
బ్రాహ్మణ దస్తయ్య. ఈయన పేరు?
ఓకే, ఈయన పేరు?
నా పేరు బ్రాహ్మణ సుబ్బయ్య.
ఓ సుబ్బయ్య. అమ్మా నీ పేరు?
నా పేరా బ్రాహ్మణ చంద్రకళ అంటారు.
సూపర్ ఉన్నదమ్మా నీ పేరు. సరే అయ్యా బ్రాహ్మణ వస్తామా?
ఈమెను తీసుకొచ్చినావు, ఈమెను తీసుకొచ్చినావు అయ్యా, ఈమెను తీసుకొచ్చినావు.
ఎవరు ఈయన? నిన్న ఎవరైనా తీసుకొచ్చినావు?
మా మరదలు.
నీతో
ఆడేందుకురా
ఈ భీంపేలు నాదేనయ్యా.
అంటే ఊరా?
ఈ భీంపేలు ఊరు నాదే కాబట్టి నాకు మొగలు లేడు, మా మరిదికో పెన్నం లేదు.
ఆహా.
అయితే మా మరిది ఏం చేసిండు, ఇక మాకు ఇద్దరికి షేరు కాడ షేరు పొత్తుండే, షేరు కాడ షేరు పొత్తుంటే రోజు వస్తాడు, ఆ షేరు ఒడ్డు కనీలని వీస్తాడు, ఒడ్డు ఎక్కడ చేసిండు షేరు కాడ.
దేవుడు మంచిగా కలిపినాడు. అయ్యో
అయ్యో ఇక మరి నాకు మొగ దిక్కేవాళ్ళు లేపాయే, షేరు కాడ షేరు ఒక్కటి చేసే హానిగా మాకు ఇంటికాడ మాకు గుడిసె పొత్తుండే.
ఏపా గుడిసె
ఆ గుడిసెలో ఇద్దరు మధ్య ఒక తడుకుండే.
పడక కట్టేది వెనకట.
వెనకడ తడక కట్టేది. అక్కడ నువ్వు చేను కాడ చేను ఒక్కటే, ఈ తడక పోయి ఈ తడుకుండే ఏం చేస్తుంది అని నేను సో తడక వీకేసిన. అక్కడ చేను కాడ చేను పొత్తాయింది, ఇక్కడ ఇల్లు కాడ ఇల్లు పొత్తాయింది, ఇక ఊళ్ళ కాడ ఊళ్ళన్ని పొత్తాయినాయి. ఇక ఈ భీంపల్లి నాదే, మా మరిదిని తీసుకొని వచ్చిన, ఇక నాకు మొగ దిక్కు లేదు.
ఆహా ఆహా. ఓహో, దాన్ని గుజరాత్ తిరిగి తలుపు లేదు.
అందుకనే మా మరిదిని తీసుకొని వచ్చిన, మొగ దిక్కు ఉండాలని తీసుకొచ్చుకున్నా గట్లా.
అయ్యా బ్రాహ్మణ.
అచ్చిన భట్టు బ్రాహ్మణులు ఏనాడు కురుసుండ కుర్చిపీటలు వేసినప్పుడు ఆ నేతుల పంచంగాలు అడిగిండ్రు. నాయనా సుందరసేన రాజా, నీ ఇద్దరు పిల్లతోడ కొడుకు పుట్టిండు కాబట్టి పుట్టేది పుట్టంగా రక్తం నీ కొడుకు, నానా నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నరే, నానా నీ కొడుకు పేరు, అమ్మా నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నరే, అమ్మా నీ కొడుకు పేరు. పట్టు బ్రాహ్మణులు ఏనాడు పేరు పెట్టిన పేరు పెట్టే బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం భూదానం ముందేది కడియాలు ముద్దు డుంగురాలు సమకట్ట భూములు సన్న పంగిలు ఎక్కడ దానం చేస్తే అక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతాను.
అరే రే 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 రే. అప్పుడు మాత్రం అనగా బ్రాహ్మణులు పేర్లు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే ఆ తల్లి చూడు, కొడుక రారా కొడుక, బ్రాహ్మణులు నీ పేరు పెట్టిండ్రు కొడుక, నువ్వు పుట్టేది పుట్టంగానే అమ్మాయి లోపల దుమ్మినవు, రక్తముల దుమ్మిండు కాబట్టి నీ కొడుకు రక్తశీల రాజని పేర్లు పెట్టి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ పోయినాక తల్లి ఆ కొడుకును ఎత్తుకున్నది. తల్లి కుడి సంకా బావగట్టెన రారా, తల్లి కుడి సనవాలి ఉన్నది రారా, అమ్మాయి ఎడమ సంకా బావగట్టెన రారా, తల్లి ఎడమ సనవాలి ఉన్నది రారా. మనమాగుతుందని కాలమాగదు రోజులాగే తెల్లారబట్టే పొద్దు ఊకబట్టే పొద్దు ఊకబట్టే తెల్లారబట్టే కనతల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డు కాపదత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపదత్త కనుగుడ్డు ఆదుకుంటది. పచ్చని మేతంటే పశువులకు ఎంతో ఇష్టం ఆట.
పచ్చని మీదంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు చీకే పిల్లలు కన్న తల్లికి ఎంతో ఇష్టమయ్యా. ఆ కొడుకును వంట బాబు వేసుకోని ఎటువంటి కొడుకును దానంగా పెంచంగా ఆ కొడుకు మాత్రం అనగనేమి అమ్మా ఒక్క నెల బాలుడైతడే రారా, అమ్మా 2 నెలల బాలుడైతడే రారా. మరి రోజులు గడుస్తూ ఉంటే అటువంటి 2 1 3 నెలల రక్తశీల రాజురా. అమ్మా 3 నెలల బాలుడైతే రారా, ముచ్చటాలు వేటవట్టనే రారా. 3 నెలల కొడుకు రక్తశీల రాజు ముచ్చట పెడుతున్నాడు. మరి అటువంటి ఆ కొడుకు మాత్రం అనగా రక్తశీల రాజు 3 నెలల కొడుకు పెరిగింది. తొట్టెలో సనిపాయం ఇచ్చి తొట్టెలో ఉన్న కొడుకుని ఎత్తే మరి ఆ కొడుకు మాత్రం అనగా మరి అటువంటి ఒక పుట్టబంతువులు కనబడతాడు తొట్టెలోన పిలవాడు. ఆ కొడుకు అందము సందము చెంపులు చెంకుడద్దాలు కళ్ళు కడవరేఖలు బొమ్మలు సింగడీలు అటువంటి పెదవులే ఆడిపోయిన దొండ పొలములు. పిలవాడు అంత చక్కదనంగా కనబడతాంట ఆ తల్లికి అటువంటి ఆకలి మరి అటువంటి మర్చిపోతున్నది, అన్నం మర్చిపోతుంది ఆ పిలగాన్ని చూసుకుంటా. నాకు కన్న పేరు దగ్గర అయింది, అటువంటి కొడుకును కనని పేరు దూరం అయింది, నా గర్భస్థాన సక్కని కొడుకు జన్మించిండా అని ఆ తల్లి సంబరపడతా అంటే సరిగ్గా 3 నెలల కొడుకు పెరిగినాడు. కొడుకును పక్కలేసుకొని సనిపాయమీయంగా అప్పటికప్పుడు ఆ తల్లికి చూడు అటువంటి అయ్యమ్మయ్య మగుళ్ళు పువ్వులు అయితందమ్మా, అయ్యమ్మయ్యమైతంది, అగుళ్ళు పువ్వులు అయితంది, దురదలు దోసినట్టయితంది, నాభి వెకిలితంది, నరాలు గుంజుతానై. నా కొడుక రక్తశీల రాజా, ఇది ఏము చిత్రం రా కొడుకా ఓ నానా, ఇది ఏము చిత్రం, ఇది ఏము నాకెన్నడు అనిపించలేదు వల్ల నాకు అటువంటి అంత ఎట్లా అవుతుంది, అగుళ్ళు పువ్వులు అవుతుంది, అయ్యమ్మయ్యమైతుంది అని కొడుకును వంట బాబ ఎదుకొని పక్క బట్టలు చదురుతుంది ఆ తల్లి. అటు ఇటు చూసుకుంటే నా భర్త లేడు, నా చిన్న బిడ్డ బడికి వేయింది, నా భర్త కచ్చిరి కాడికి వేయిండు, నేను ఇంట్లో ఒక్కదాన్ని, నాకెన్నడు అనిపించలేదు వల్ల అంతెట్లనో అనిపిస్తుందని తల్లి పక్క బట్టలు చదువుతుంది నావు. ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ కొడుకరార కన్న కొడుకో, నా కొడుకు రక్తశీల, ఇక నేను బతకలేనురా, ప్రాణం వెళ్ళిపోతదేమో, నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకా అవ్వలేరు కొడుకవన్నా, నా కొడుక నువ్వు వైదవారో, నన్ను అమ్మాని పిలువపోతీవి, నా ఆశ తీరపాయ నానా, నువ్వు బాబాని పిలువపోతీవి, మా ప్రేమ తీరపాయ నానా, ఏ దేవుని గుల్లే కొడుకా ఎత్తి వన్న వాసినారా కొడకా కొడకా రక్తశీల రాజా, నాకయ్యమయమైంది, నా ప్రాణం ఉంటదో పోతుందో, నువ్వు 3 నెలల కొడుకవురా కొడుకా, నువ్వు ముచ్చట పెట్టంగా కొడుకా, నా పాపిష్టి కళ్ళతోటి నేను చూడపోతిరా కొడుకో, అయ్యరావు ఎములాలా,
బిడ్డ
నా కొడుకు తిన్నోడు అయ్యా, నా కొడుకు వీధి ప్రేమలైనా నాకు తీరపాయనయ్యో, నా కొడుకు వీధి బ్రాహ్మలయ్యా నాకు తీరపాయనయ్యా, అయ్యా
బిడ్డ
నా కొడుకు వీధి ప్రేమ నాకు తీరలేదు, నా కొడుకు మీది ప్రేమ నాకు తీరలేదు, నన్ను అమ్మాని పిలువలేదు, నా ఆశ తీరలేదు, ఇవల్ల నా ప్రాణం ఉంటుందో పోతుందో, నన్ను రారమ్మని పిలుస్తారు ఏని అయ్యా, అయ్యా మీతోటి నేను అత్తనయ్యో, నా కొడుకు బాగా వైతడయ్యా, నేను మీతోటి నేను రానయ్యో, రానాని కొట్లాడబట్టే. అందుకే అంటారమ్మా, ఎవల ప్రాణం అయితే పోతుందో గాళ్ళకే కళ్ళల్లో ఎవరు కనబడతారు కానీ పక్క పొంటి 10,000 మంది ఉన్నా ఎవలకు ఎవరు కనబడరాడా.
బిడ్డ
ఎవల ఆయుసు నిండిద్దో ఎవల ప్రాణం పోతుందో గాని వాళ్ళకే కళ్ళల్లో ఎవరు కనబడతారు గాని పక్క పొంటి 10,000 మంది ఉన్న ఎవల కనబడరాడనే అవ్వా. అప్పటికప్పుడు మా తల్లి కొడుకును ముంగడేసుకొని.
కోరి ఎర్రెర్రి చూపు చూస్తుంది, ఎలుగల్లు ఏస్తుంది. అయ్యలారా యములారా, నడువు నడువు రా బిడ్డ యమలోకం అంటారు గాని అయ్యా నా భర్త కచేరి కాడ నేరింటి కాడ నా భర్త శిరం అరశిరం అయితే కచేరి వేడికి వెళ్ళి ఇంటికి వెళ్తాడు.
నడు
నా భర్త చేతులు నా కొడుకును పెట్టి అయ్యా మన కొడుకు పైల ఓని చెప్పుదా, ఇక నేను ఓ తన్ననని చెప్పుదా. అయ్యా నా భర్తకు బుద్ధి జ్ఞానము చెప్పుదా. ఒకవేళ నా భర్తకు ఈ ముచ్చట చెప్పకుండా నేను యమలోకం వస్తే ఎంత దూరం పోయిన మొగోరు గుండె మోడు గుండె ఆడదారు గుండె జాలు గుండె అయ్యా నా ప్రాణం పోయి అటువంటి మీతోటి నేను యమలోకం వచ్చే నా భర్త కచ్చిరి కాడికి వెళ్ళి ఇంటికి వచ్చినాక నా భార్య నాకేదన్న మాట చెప్పిందా, ముచ్చట చెప్పిందా, అది ఏమి తప్పు చేసి నా భర్త నన్నేమన్నా అంటాడు అనుకోని భయానికి అది ఏ ఇష్టం అటువంటి ఏదన్నా విషము తాగి చచ్చిపోవచ్చునని నా భర్తను కోరి నా బిడ్డను వదిలిపెట్టి మల్ల మారులగ్గమో మల్ల పెళ్ళో వేసుకుంటే నా బిడ్డ ఆగమైతుంది అయ్యో, నా బిడ్డ ఆగమైతుంది అయ్యా. నా భర్త వచ్చినాక నా బిడ్డను తీసి నానా నా భర్త చేతుల పెడతానయ్యో, నేను పైలవాని చెప్పినానా ఇక మీతోటి నేను అద్దనయ్యా, ఒక 3 గడియల సేపు అయ్యా నాకు సెలవులన్న పెట్టలేరా, ఎవరోళ్ళ కాళ్ళ మీద అవ్వా ఇక కన్న తల్లి
బిడ్డ ఏ యముల కళ్ళ చూసినారా? ఓ బిడ్డ సుందరి దేవి, నువ్వు 20 ఏళ్ళు బతికిన బిడ్డ, 60 ఏళ్ళు బతికినట్టే, 60 ఏళ్ళు బతికిన 100 ఏళ్ళు బతికినట్టే బిడ్డ, భూమి అన్నం నీకు బాగి తీరింది బిడ్డ. 3 గడియల సెలవు పెట్టు అన్న బిడ్డ రమ్మాని ఏనాడు కాలపాతం తీసిర్రు. బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసి పాల పిట్టవు తారమెత్తి ఏనాడు భర్త వచ్చేత చూస్తాంటే అవ్వా. రాజవేల రా సుందరశీల మహారాజు కచ్చిరు బంధు పెట్టుకుని తన అద్దను తన అద్దనులో ఇళ్ళకేనాడు వస్తున్నాడు.
అమ్మా ఇంటి ముందు కచ్చినాడా, ఇంటి ముందు కచ్చే వరకు అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఇల్లు శృంగారం పందిరి చెప్పు, పందిరి ఇల్లు చెప్పు, ఇల్లు శృంగారం ఇట్లా అగో భార్య చెప్పు. బామా సుందరదేవి రోజు నా తొవ్వ చూసేది, నా గలవల కాసేది. బామా నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి బాలంతం, పసివిల్ల తల్లి పచ్చి బాలంతంటే ఇప్పుడు వేసిన కుళ్ళ ఎత్తను పసివిల్ల తల్లి గట్ల నా భార్య నా కొడుకుని ఎత్తుకోవచ్చని కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని దబా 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 ఇంట్లో కట్టే వరకు ఇక గవ్వలాంటి కళ్ళకైనో రవ్వలోలే సిరుగులుడిపే గుండెలు గుబెళ్ళు అన్న జాలి గుండె జల్లు అన్నది.
నాదా
అయ్యో భగవంత, నా భార్యకి ఏ కట్టమచ్చే అప్పటికి ఇప్పటికంటారు ఆపదచ్చినాడు ఏ బిడ్డకైనా అవ్వాలి కత్తది, కాలుకు ముళ్ళిరిగినాడే కన్నోడాది కత్తడు. నా భార్యకు అవ్వయ్య రాజు లేరు, అన్నదమ్ముల పుడుక కాదు. మరి 7 ఏళ్ల పిల్లనాడే అవను దాచుకున్నది, అయ్యను దాచుకున్నది. సతికి పతి అంటారు, పతికి సతి అంటారు. భార్య కట్టమత్తే భర్త, భర్త కట్టమత్తే భార్య. ఇక బామ రావే సుందరమ్మ, బామ రావే సుందరమ్మ, ఓ బామ సుందరదేవి, ఎన్నడు నిన్ను బాధ పెట్టినోని కాదు.
నాదా
కొడుకులు కొడుకులు కొడుకులని కొంత బాధపడ్డం, బిడ్డలు బిడ్డలని బహుకోటి బాధల పడ్డం.
నాదా
3 నెలల కొడుకు మన కొడుకు రక్తశీల, ముక్కుల్ల బతులారలేదు మన కొడుకు బామ. ఓ బామ నీకేమనిపిస్తుంది, ఎందుకు నువ్వు బాధపడుతున్నావే? మరి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట బామ. అందుకే అంటారు ఇప్పటికప్పటికి నువ్వేదన్నా రంది పడితే నీకేమన్నా అయితే నీ ప్రాణం పోతే బామ నేను మొగబాయి అన్ని నా చేతుల కొడుకు బతడా, ఆడదాని చేతుల అర్థమాగది, మొగోని చేతుల పిల్లలు దక్కరు. ఇక నువ్వు చచ్చిపోతే బామ్మ మన కొడుకు పాల గుండె పోయి కొడుకు చచ్చిపోతే మన వంశము నిర్వంశమామో. ఓ బామ సుందరదేవి, మన కొడుకు ఓరేవునున్నాడు, నువ్వు ఓరేవునున్నావు.
నాదా.
నీకేమైంది బామ? నీకేదన్నా తగదప్పదాని రోగం వస్తే అర్ధరాజ్యము కొల్లగొట్టి నిన్ను కాపాడుకుంటా.